నమస్తే అండి కిరణ్ గారు.
నమస్తే సార్.
ఈ vallabhaneni vamsi వీడు అమెరికా పారిపోయాడు కదా, వీడంటే అక్కడ గ్రీన్ కార్డు కోసం అప్లై చేసుకున్నాడంట. ఇక్కడేమో వాడి టీడీపీ కార్యాలయం మీద దాడి కేసు, బోల్డన్ని కేసులు వాడి మీద బుక్ అయ్యి ఉన్నాయి. ఆ కేసుల్లో వాడు యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేశాడు. అమెరికా అమెరికాలోనే
ఎక్కడో అమెరికాలో ఉండి గ్రీన్ కార్డు అప్లై చేసుకుంటా ఇక్కడ కోర్టులు నన్నేం బేకవు, అధికార పార్టీ నన్నేం బేకలేదు, నాకు గ్రీన్ కార్డు రావాలి, ముందస్తు బెయిల్ కూడా రావాలి.
అమెరికాలో గ్రీన్ కార్డు రావాలంటే అమెరికా అమ్మాయిని చేసుకోవాలి.
ఏదో దాన్ని తెల్లదాన మెళ్ళ తాలిబొట్టు కడతాడేమో.
ఇక్కడ మరి ఆయన భార్య ఇంకో పద్మ అని ఎవరో ఉన్నారు ఇక్కడ.
ఇవన్నీ కొడాలి నాని గాడికి అప్పచెప్పి వెళ్ళి ఉంటాడు, పెళ్ళాన్ని పద్మాని అప్పచెప్పి వెళ్ళి ఉంటాడు.
కొడాలి నానిగాడు కూడా పారిపోయాడంట కదండి, మీరేంటి ఇలా చెప్తున్నారు? కొడాలి నానిగాడు కూడా పారిపోయాడంట, లేడు ఆడు కూడా vallabhaneni vamsi వెళ్ళినట్టే అమెరికా వెళ్ళిపోయాడు అంటున్నారు.
ఇంకా ఇంకా ఈడున్నాడుగా పెడంలో, ఏడు జోగి రమేష్ గాడు ఉన్నాడుగా. ఇక వాడేమన్నా వీళ్ళిద్దరిని ఈ స్టెప్ని వీళ్ళిద్దరిని వాడు పెట్టుకున్నాడేమో.
ఆ జోగి రమేష్ గారు ఆడిదాడి పీసుకోలేక వస్తున్నాడు ఇప్పుడు. ఆడు ఇప్పుడు పెద్ద కేసులో ఇరుక్కున్నాడు. ఆడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు, డాక్యుమెంట్స్తో సహా దొరికిపోయాడు ఆడు.
అన్ని ఆధారాలతో సహా ఉన్న తర్వాత ఇంతకుముందు నోరు ఎట్లాగా పెద్దగా మాట్లాడేవాడు ఇప్పుడు తగ్గించుకొని, అయ్యా బాబు నీ కాళ్ళు పట్టుకుంటాను, నా కొడుకుని వదిలిపెట్టండి. ఏంది వదిలిపెట్టేది? మీరేం సరుకులు కొని ఏమన్నా రిటర్న్ ఇచ్చే పని ఏం చేయలే. మీరు అగ్రిగోల్డ్ భూములు ఏది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిద్ది అనే ఉద్దేశంతో ఈ భూములన్నీ కబ్జా చేసి పారినోకి అమ్మి పారినోకారు.
అమ్మటం కూడా కాదు, అందులో పన్నెండు వందల గజాల్లో అపార్ట్మెంట్ కూడా వేస్తాడంట. అప్రూవల్స్ కూడా తెచ్చేసాడు వాడు జోగి రమేష్. ఆడి కొడుకు పేరు మీద అప్రూవల్స్ కూడా తెచ్చాడు.
పద్మావతి హ్యాపీనా?
ఏ పద్మ
టైల్స్ వేస్తున్నారంటగా. ఇది మహేష్ బాబు సినిమాలో డైలాగు, సేమ్ ఆ టైపులో ఉన్న వీళ్ళ కథలన్నీ. ఎవడో స్థలంలో మీరు కబ్జా చేసి వెంచర్లేసి ఫ్లాట్లు వేసి మళ్ళీ అవి అమ్మేసి ఐదేళ్లలో చూడండి వీళ్ళ డెవలప్మెంట్ ఏ స్థాయిలో ఉందో. గుడివాడ అమర్నాథ్ కానీ, పెద్దిరెడ్డి గారు కానీ, విజయసాయిరెడ్డి గారు కానీ, వీళ్ళు జోగి రమేష్ కానీ వీళ్ళు అక్రమంగా సంపాదించింది చూడండి.
ఈ జోగి రమేష్ చాలా మంచివాడని మళ్ళీ ఆ సుద్దపూస పేర్ని నానిగాడు చెప్తున్నాడు. పేర్ని నానిగాడు
ఇక చెప్పాలా, ఈడి గురించి ఈడి పెళ్ళం గురించి కూడా మాట్లాడుతున్నాడు. వాడి పెళ్ళం మీద ఈడికి ఎందుకు అంత ఇంట్రెస్ట్ నాకు అర్థం కావట్లే.
ఎవడి పెళ్ళం మీద ఎవడికి ఇంట్రెస్ట్?
ఎవరి పెళ్ళం మీద, జోగి రమేష్ పెళ్ళం మీద నీకెందుకు రా అంత బాధపడుతుంది అది ఇది అని మాట్లాడుతున్నావు? వాడు చేసిన తప్పేంది? అగ్రిగోల్డ్ భూములు అయ్యి అవి ఎన్ని వేల కోట్లు, ఎప్పటి నుంచి ఎంతమంది చనిపోయారు?
పేపర్ యాడ్ ఇచ్చేసి మేము రా కొనేసుకున్నాడు, తప్పే ఉందంటున్నాడు వాడు.
చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంతే. ఇవి ఇంకా అరెస్టులు ఉన్నాయని చెప్తున్నారు మేడం గారు.
పేరు నానిగాడు కూడా ఉన్నాడేమో నాకు అనుమానం. అందులో అందులో పేరు నానిగాడు కూడా ఉన్నాడేమో నాకు అనుమానం.
పేర్నాని ఉన్నాడు కాబట్టే వచ్చాడు. పెద్ద ముత్తైదు ఇంతకుముందు సజ్జల వచ్చేవాడు ప్రతి దానికి, ఏది వీడికి సంబంధం ఉన్నా లేకపోయినా. ఆఖరికి దువ్వాడ శ్రీనివాసు గురించి మాధురి సెటిల్మెంట్ కూడా సజ్జల గారి దగ్గరికి వెళ్ళిందంట.
అవును,
ఇలాంటి సెటిల్మెంట్లు ఎన్నో చేసిన మొండ ఇప్పుడు అంతా వాడు ఇరుక్కున్నాడు, కొడుకు ఇరుక్కున్న తర్వాత ఇప్పుడు పేరు నాని కాడు వస్తున్నాడు ప్రతి దానికి.
పేరు నాని కొడుకు కూడా అమెరికా పారిపోయాడంట.
బందరు భూములు నాలుగు వందల యాభై ఎకరాలు కబ్జా చేసింది ఉంది కదా, వీళ్ళంతా కబ్జా చేసింది, రాష్ట్రం మొత్తాన్ని కబ్జా చేసింది దేనికంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే హామీ ఇచ్చాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తాను, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గరే ఉంటాయి, జిరాక్స్లు ఓనర్స్ దగ్గర ఉంటాయి, వాళ్ళు అమ్ముకోవడానికి లేదు, తాకట్టు పెట్టుకోవడానికి లేదు, మొత్తం ల్యాండ్ మొత్తం మీది, ఇక వాళ్ళు సివిల్ కోర్టుకి వెళ్ళటానికి లేదు, ఇంకా రాష్ట్రం మొత్తం మన చేతుల్లోనే.
అసలు ఇంకో వార్త చెప్తున్నారండి, అమెరికాలో అంట ఒక పెద్ద విల్లాలో ఈ vallabhaneni vamsi గాడు, కొడాలి నానిగాడు, పేరు నాని కొడుకు కిట్టుగాడు వీళ్ళందరూ అక్కడే ఉన్నారంట. మొత్తం అంతా ఒకే చోట చేరారంట.
అసలు చిన్న మనోళ్ళు అందరూ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు చిన్న కనుక్కోమని మాకు చెప్పినా చాలు.
వస్తుంది వస్తుంది లేదా ఇన్ఫర్మేషన్ మన వాళ్ళు ఆల్రెడీ ఆ పనిలో ఉన్నారు, అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. వీళ్ళు ఎక్కడ ఉన్నారో మొత్తం లుకౌట్ నోటీసులు ఇచ్చి అమెరికన్ పోలీసుల చేత అరెస్ట్ చేయించి కుక్కల వ్యాన్లో తీసుకొస్తారు ఏపీకి వీళ్ళందరినీ.
వీళ్ళందరికీ రాజశేఖర్ గారి ఆ అంకుశం సినిమాలో లాగా కడ్రాయరం మీద ఒక్కొక్కడిని గుడివాడ నుంచి గన్నవరం నుంచి వీళ్ళందరినీ కొట్టుకుంటా విజయవాడ దాకా తీసుకుని రావాలి వీళ్ళని. ఇటంట జోగి రమేష్ అంట నేను నా కొడుకు విజయవాడలో ఊరేసుకుంటామంట.
వాళ్ళ ఆవిడ కూడా మొత్తం మా కుటుంబం అంతా.
ఊరేసుకొని చావండి, అగ్రిగోల్డ్ భూములు అయ్యి నలభై వేల కుటుంబాలు అన్యాయం అయిపోయినాయి. వాళ్ళు అంత బాధపడుతుంటే వాళ్ళ భూములు వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళు వెంచర్లు వేసుకొని అపార్ట్మెంట్లు కట్టి అమ్ముతారంట.
అసలు కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసా భూముల మీద? ఆ అగ్రిగోల్డ్ భూముల్లో అగ్రిగోల్డ్లో వాటాదారులు ఎవరైతే ఉన్నారో ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. అవ్వ అని వాళ్ళ ఇంటి పేరు అవ్వ, అవ్వ ఆదిశేష ఏదో ఉంది ఆయన పేరు. ఆయన జనవరిలో కంప్లైంట్ ఇచ్చాడంట. ఇప్పటివరకు పట్టించుకోవాలి పోలీసులు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ. మా భూముల్ని వీడు అక్రమంగా దొబ్బేశాడు, దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాడంట.
మొన్న ఎలక్షన్ల దాకా ఆ భూమి మొత్తం వైసీపీ వాళ్ళదే కదా సార్. పాస్ పుస్తకాలు పాస్ పుస్తకాల మీద మొత్తం జగన్మోహన్ రెడ్డిదే ఉంది కదా.
అవును,
ఇక ఆ ల్యాండ్ మాది అనుకుని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి కానీ జోగి రమేష్ కానీ వీళ్ళందరూ కూడా ఈ ల్యాండ్ మందే, పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందంటే ఈ ల్యాండ్ మందే. మొత్తం తీశారు కదా, సరిహద్దు రాళ్ళు లేవు, పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ లేదు, మొత్తం తీశారు.
బొమ్మలు లేవు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టే తీసి పారేశారు.
అవును, తీసి పారేశారు.
ఇంత దరిద్రమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇక ఆంధ్రప్రదేశ్ అనే పేరు కూడా తీసేసేవాడు.
వల్లభనేని వంశీకి అసలు గ్రీన్ కార్డు ఎలా వస్తుందండి? అమెరికాలో గ్రీన్ కార్డు అప్లై చేశాడంటాడు,
దేన్నో దాన్ని తెల్లదాన్ని తగులుకుంటే వచ్చిద్ది.
తగులుకుంటాడా?
మరి ఏం చేస్తాడు? ఉన్నాయిగా, అక్రమంగా సంపాదించిన ఉన్నాయి కదా.
వీడు తెల్లదాన్ని తగులుకుంటే, వీడికి ఉన్న రోగం తగులుకుంటే
అసలు రోగం కాదండి, వాడు చచ్చినా బతికినా ఇంకా ఫారెన్లోనే చావాలనుకుంటున్నాడు. కానీ ఇక్కడ కాదు, ఏడకొస్తే ఇక మామూలుగా వాయించరు. వాడు జైల్లో ఉంటే పోలీసులు వాయిస్తారు, బయట ఉంటే జనాలు కొడతారండి.
అదే ఆ వల్లభనేని వంశీ గాడికి కూడా దగ్గర దగ్గర అరవై ఏళ్ళు, ఆడికి దగ్గర దగ్గర అరవై ఏళ్ళు.
ఎన్ని మాటలు అన్నాడండి. లవంగం నాయుడు, యాలక్కం నాయుడు, ఖర్జూరం నాయుడు, ఎన్ని మాటలు అన్నాడు వాడు.
అవును.
గన్నవరంలో పార్టీ ఆఫీసు తగలబెట్టి ఈరోజు తెలుసు వాడి పరిస్థితి, ఏపీలో ఉంటే నా పరిస్థితి ఏంది అని.
ఓకే అండి, చూద్దామండి. ఈ vallabhaneni vamsi అమెరికాలో గ్రీన్ కార్డు ఏంటో, ఏపీలో వీడు జై కేసు నుంచి తప్పించుకోవడానికి యాంటిసిపేటరీ బెయిల్ ఏంటో ఈరోజు విచారణ ఉంది యాంటిసిపేటరీ బెయిల్ మీద, వాడేసిన యాంటిసిపేటరీ బెయిల్ మీద చూద్దామండి. సాయంత్రం లోపు మళ్ళీ మరిన్ని వివరాలు వస్తాయి.
చూడండి, అందరూ వెళ్ళిపోతారు. పిన్నెల్లిగాడు, vallabhaneni vamsi, కొడాలి నానిగాడు, జోగి రమేషు, జోగి రాజీవ్, పేర్ని గిట్టుగాడు, ఇంకా మిగతా వాళ్ళు వీళ్ళందరి పరిస్థితి కూడా.
పేరుని కిట్టు పేరుని కిట్టు అందరూ, పెద్దిరెడ్డి గాడు వాళ్ళందరూ, మిథున్ రెడ్డి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు.
పెద్దిరెడ్డి వెళ్తాడు, విజయసాయి రెడ్డి వెళ్తాడు.
అమర్నాథ్ రెడ్డి ఆల్రెడీ అమర్నాథ్ గాడు వెళ్ళిపోయాడు, గుడ్డి అమర్నాథ్.
అమ్మా అమ్మ శాంతి శాంతి, నేను కోర్టులో వేసాను, నన్ను ఎవరు గల్లీరు, నా కడుపు నీ కడుపు గురించి ఎవరు గల్లీరు, నీ కడుపులో బిడ్డ గురించి కాదు. నువ్వు అక్రమంగా మూడు వేల మూడు వేలలో సంపాదించిన వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి సంపాదించావు? తాడేపల్లిలో విల్లా ఎక్కడి నుంచి వచ్చింది? అదే విధంగా వైజాగ్లో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఇంత ఇంత కాస్ట్లీ బంగ్లాలు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? దేవాదాయ శాఖ భూములు ఎన్ని కబ్జా చేసి మొత్తం అన్ని విజయసాయి రెడ్డికి ఇచ్చి ఎన్ని వందల కోట్లు తిన్నావు నువ్వు?
ఓకే, చూద్దామండి. సాయంత్రం లోపు vallabhaneni vamsi గురించి మరిన్ని మరిన్ని వివరాలు వస్తాయి. ఈరోజు కోర్టులో విచారణ కూడా ఉంది, దాని గురించి కూడా మాట్లాడుకుందామండి.
Okay sir.
Okay అండి, thank you అండి.